గత పదేళ్లలో తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను చెప్పేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, గత పదిహేను నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను తెలపాలని బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గం ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు కాంగ్రెస్ నాయకులకు సవాల్ విసిరారు. బుధవారం vemulawada పట్టణంలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సాయంతో నియోజకవర్గంలోని సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం, వాటి ప్రస్తుత పరిస్థితిని వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత యాభై ఏండ్ల కాంగ్రెస్ ప్రభుత్వ చరిత్రలో rajannasiricilla జిల్లాలోని ఏ ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదని, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై బీఆర్ఎస్ పార్టీ అధికారం చేపట్టాక సీఎం కేసీఆర్ నాయకత్వంలో జిల్లాలోని upper Maner, mid Maner, lower Maner ప్రాజెక్టులను పునరుద్ధరించి ఒక్కో ప్రాజెక్టు కింద లక్ష ఎకరాల సాగునీరు అందించేందుకు కృషి చేసినట్లు తెలిపారు. జిల్లాలో నలభై కిలోమీటర్ల మానేర్, ఇరవై ఏడు కిలోమీటర్ల మూలవాగులపై ఇరవై నాలుగు చెక్ డ్యాంలు కట్టి కరువు ప్రాంతాన్ని సస్యామలం చేసినట్లుగా గుర్తు చేశారు. రెండు వేల ఆరులోని ప్రారంభమైన మిడ్ మానేర్ను కాంగ్రెస్ పార్టీ పెండింగ్ లో పెడితే కేసీఆర్ నాయకత్వంలో పదిహేను వందల కోట్ల పై చిలుకు నిధులతో ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసి సాగునీరు అందించిన ఘనత సీఎం కేసీఆర్ కే దక్కిందని అన్నారు. తమపై అసత్య ప్రచారాలు మానుకుని నియోజకవర్గంలోని ప్రధాన సాగునీటి ప్రాజెక్టులైన కలికోట, సూరమ్మ చెరువు, మల్కపేట రిజర్వాయర్, అప్పర్ మానేర్ల పెండింగ్ పనుల్ని పూర్తి చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని, రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేయాలని, మిడ్ మానేర్ నిర్వాసితుల సమస్యలను పరిష్కరించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాసులను కోరుతున్నట్లు తెలిపారు. చిల్లర రాజకీయాలు బీఆర్ఎస్ ను బదనం చేసే పనులు మానుకుని ప్రజలకు త్రాగునీరు, సాగునీటి సమస్యలు తీర్చితే తామే కాంగ్రెస్ నాయకులకు ఘనంగా సన్మానం చేస్తామని తేల్చి చెప్పారు. చెప్పిన పనులన్నీ కాగితాలకి పరిమితం చేయకుండా పూర్తి చేసేలా శ్వేతపత్రం విడుదల చేయాలని, పనులన్నీ చేయకపోతే ప్రధాన ప్రతిపక్షంపై ప్రజల్లోకి వెళ్లి వారిలో చైతన్యం తీసుకువచ్చి ప్రశ్నించేలా చేస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలోని నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ తులా ఉమా, మున్సిపల్ మాజీ చైర్మన్ రామతీర్థపు మాధవీరాజు, నాయకులు నిమ్మశెట్టి విజయ్, మ్యాకల ఎల్లయ్య, చిలుక పెంటయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరు సీరియస్ జాగ్రత్త కొంచెం ప్రెస్ మీట్
ఇంకో ఆస్పెక్ట్ ఇంకో ఆస్పెక్ట్ కూడా ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంటే ఉందంటే మీరు ఇప్పుడు ఇంకా హార్డ్ వర్క్ చేయాలి, రోజు ఇంటరాక్షన్ కావాలి, దాంతోపాటు అన్నీ పెరుగుతూనే ఉంటాయి.
గాలి మేము ఎట్లయినా గాలి గాలి తిరుగుతూనే ఉంటే మాకేం బాధ్యత ఉన్నావా? ముఖ్యంగా పదిహేను నెలల్లో ప్రజలు ఏం ఆశించారు, ఏం జరుగుతుందనే విషయం విశ్లేషించుకొని మరి జరిగింది చెప్పడము, నిర్మాణాత్మకంగా మా గౌరవ శాసనసభ్యులు చేయవలసిన బాధ్యత లేదని కూడా వారికి నిరాత్మకంగా చెప్పాలనే విషయాలు మీ ద్వారా చెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ సమావేశం జరిగింది.
కాంగ్రెస్ గవర్నమెంటు అబద్ధాల హామీలతోని ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని మరి ఇవాళ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మరి ఇక్కడ స్థానికంగా కూడా మరి ఇక్కడ గెలిచిన శాసనసభ్యులు వారు కూడా డొల్ల మాటలు కానీ కపట నాటకాలు ఆడి మరి ఎన్నికైనరు. మేము చాలా చేసామని చెప్తా ఉన్నారు కానీ వాస్తవంగా మభ్యపెట్టుడు తప్పితే జరిగింది ఏం లేదు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కొన్ని రోజులు నడవాలి, ఈ గవర్నమెంట్ గురించి జీర్ణించుకొని ఏ పని చేయగలిగితే సాధ్యాలు చేయాలి అనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా మేము ప్రెస్కి వచ్చి క్రిటిసైజ్ చేయలేదు. ఎప్పుడన్నా సమస్యలు ఉన్నప్పుడు వచ్చి మేము సరి చేసే ప్రయత్నము, ప్రజల పట్ల ప్రజల అవసరాల్ని మీ ద్వారా మరి వారికి తెలియజేయడం, మేము ఆ పని చేసిన తప్పితే ఎప్పుడు కూడా వాస్తవాలు మరి చెప్తాను. పదిహేను నెలల్లో వాళ్ళు చూస్తే చాలా బాధ అవుతా ఉంది. ఒక్కసారి పాత దానిలో పోతే రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలో అప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి అప్పర్ మానేరు దగ్గర ఒక ఇరవై వేల కోట్లతోనే ప్రాణహిత చేవెళ్ళ ఆ ప్రాజెక్టును నిర్మించాలని అక్కడ పైలాన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పైలాన్ ద్వారా మరి అప్పుడు చెప్పినారు, మూడు సంవత్సరాలలో అప్పర్ మానేరు కింద ఎనభై వేల ఎకరాలను సాగులోకి తీసుకొస్తాము, నాలుగేళ్లలో మేము మొత్తం ఈ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇరవై వేల కోట్లతోని అంటే సుమారుగా పదమూడున్నర లక్షల ఎకరాలకు నేను సాగునీరు అందిస్తామంటే మరి వాస్తవంగా అయిందా లేదా అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇలా ముంపు గ్రామాల సమస్య గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా మరి ఇప్పుడున్న గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అప్పుడు ఎంపీగా ఉండ్రి, అదే ఇప్పుడున్న మరి శాసనసభ్యులు ఆర్ శ్రీనివాస్ గారు కూడా మరి ఇద్దరు కలిసి సుమారుగా ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు మరి ముంపు గ్రామాల సమస్యల పట్ల మరి ఒక ఉద్యమంలాగా తీసి మరి మీ కాలయా కాలం గడుపుకుంటే మీరు వచ్చి పదిహేను నెలల తర్వాత ఏం చేసిండ్రు అని మేము అడుగుతా ఉన్నాం. ఈ మిడ్ మానేర్లో ప్యాక్ ఈడ్కెళ్ళి package nine Malkapet reservoir, Malkapet రిజర్వాయర్లో మేము మరి అప్పుడు పాయింట్ త్రీ ఫైవ్ టీఎంసీ ఉన్న నీటిని తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు దాని ప్రాజెక్టు రివైవ్ చేసి పాయింట్ త్రీ ఫైవ్ కాదు త్రీ టీఎంసీకి దాన్ని ఎన్హాన్స్ చేసి మరి దానికి సుమారుగా ఆ ప్యాకేజ్ నైన్లో తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లలో మల్కపేట జలాశయానికి నాలుగు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు వెచ్చించి దానికి అవసరమైన పంప్ హౌస్లు కానీ టన్నెల్ కానీ మొత్తం కట్టలు కానీ అన్నీ స్థిరీకరించి ఒక టీఎంసీ నీళ్లు నింపిన విషయం వాస్తవా కాదా అని వారిని ప్రశ్నిస్తారు.
ఒక్క టీఎంసీ నింపిన దాన్ని కొత్త కొత్త ప్రాజెక్ట్ అయినప్పుడు మూడు విడతలు వన్ థర్డ్ ఒకసారి నింపాలి. ఎక్కడైనా లీకేజెస్ ఉన్నాయా ఏమైనా అవసరం ఉంటే మరమ్మతు చేసుకున్న తర్వాత ఆరు నెలల సమయం తర్వాత మళ్ళొక్క టీఎంసీ నింపాలి, మళ్ళీ వన్ థర్డ్ నింపాలి, తర్వాత ఆరు నెలల తర్వాత మళ్ళీ ఒక వన్ థర్డ్ నింపాలి. ఇది టెక్నికల్గా అవసరం ఉన్నది. అది మరి వన్ టీఎంసీ మేము నింపాము. ఇలా సుమారుగా పదహారు పదిహేడు నెలలు అయింది. వర్షాకాలంలో అంటే మనం ఒక మూడు నాలుగు నెలలు వెనకపోతే అప్పటికి కూడా సంవత్సరం పైన. రెండో ఒకటి వన్ థర్డ్ ఎందుకు నింపలేదు? ఎందుకంటే సార్ నీళ్లు పుష్కలంగా వచ్చినాయి సెప్టెంబర్ అక్టోబర్లో. మరి ఇక్కడికి వెళ్ళి మిడ్ మానేర్ నిండి గేట్లు ఓపెన్ చేస్తే లోవర్ మానేర్ అయింది, అక్కడికి వెళ్ళి గేట్లు ఓపెన్ చేస్తే సముద్రంలోకి పోయినాయి. అప్పుడు ఎందుకు నింపలేదు? మీకు ఆలోచన రాలేదా, లేదంటే మీకు దీని గురించి అవగాహన లేదా అని నేను ప్రశ్నిస్తాను. ప్రజలలో ఫోటోలు దిగడమో ఇవన్నీ మీ పబ్లిసిటీ చేసుకొని చేసుకొని మాకు బాధ లేదు. కానీ ప్రజలను రైతులను నష్టపోకుండా చూడవలసిన బాధ్యత మీది. మీ బాధ్యత మీరు నిర్వహించలేరు కాబట్టి ఒక ప్రధాన అపోజిషన్ పార్టీగా నేను మీకు మీ బాధ్యతను గుర్తు చేస్తున్నాను మీ మాధ్యమం ద్వారా అని నేను వారికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు చేసేది కొత్తగా ఏం లేదు. ఏదో కొన్ని కోట్లు పెడితే మిగిలిపోయిన కాలువలు అక్కడక్కడ లింక్ కట్ చేస్తే సుమారుగా మరి కొత్త మన మన ఎనభై ఆరు వేల నూట యాభై ఎకరాల్లో అరవై వేల ఎకరాలు కొత్తగా ఆయకట్టు, మరి పాత ఇరవై ఆరు వేల నూట యాభై ఎకరాలు స్థిరీకరణ ఆయకట్టు, ఎనభై ఆరు వేల నూట యాభై ఎకరాలకు మీరు మంచి చేసినట్టయితారు. అందులో తొంభై ఐదు శాతం పని మేము పూర్తి చేసినాం. మీరు కొత్తగా చేసేది ఏం లేదు. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండి మీకు మీరు కొట్లాడి కొట్లాడని కొట్లాడంగా ఇక్కడ ప్రాంత ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. వారికి సేవ చేసే భాగ్యం మీకు లభించినప్పుడు ఈ మభ్య పెట్టేది మీద మీద మసిపూసి మారడకనేది ముచ్చట చెప్పేది బంద్ చేసి ఆచరణ పెట్టాలని మిమ్మల్ని ఈ పత్రిక ద్వారా మేము కోరుకుంటామని చెప్తాము. ఇవాళ మీకు మేము చూపించదలుచుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మీరు ఆ స్లైడ్ చూస్తున్నారు. ఆ స్లైడ్లో పాయింట్ ఇక్కడ వాడుతుంటే ఇక్కడ ఇంటేక్ పంపుంటే వీడికెళ్ళి మేడారము, మేడారంకి వెళ్ళి గంగాధర్లో నారాయణపూర్ ప్రాజెక్ట్ ఇది రెడ్ కలర్లో ఉంది మీకు కనిపిస్తుంది. వీడికెళ్ళి చొప్పదండి కాన్స్టిట్యున్సీ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఫ్లడ్ ఫ్లో కెనాల్, ఇదంతా ఫ్లడ్ ఫ్లో కెనాల్. ఈ గంగాధర ట్యాంక్ ఇప్పటివరకు కంప్లీట్ కాలేదు. ఎందుకు కాలేదంటే అక్కడ రెండు గ్రామాలు, ఈ రెండు గ్రామాలలో మరి ల్యాండ్ అక్విజిషన్ మన ఇండ్లు ఉన్నాయి. ఒక గ్రామంలో పన్నెండు ఇండ్లు, ఒక గ్రామంలో ఇరవై మూడు ఇండ్లు.
ఈ రెండు గ్రామాలలో మరి ఆ ఇండ్లు తీసుకొని మూడు వందల మీటర్ల కంప్లీట్ చేసినట్టయితే వీటికెళ్ళి ఇక్కడికి నిండు ఇది నిండుతుంది. మరి ఇది ఇప్పటివరకు కట్ట కూడా తవ్వుతలేరు. ఒక మీటర్ ఒక మీటర్ కట్ట వేసి ఆ పంపు ఎంతైతే పంపింగ్ చేసే శక్తి సామర్థ్యం ఉందో అక్కడ మునిగి పంపు చేసినంత మాత్రం తాత్కాలికంగా ఆడ కట్టగట్టి ఇలా పంపింగ్ చేస్తూ ఉన్నారు. ఇది అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావాలంటే పన్నెండు టీఎంసీలకు డిజైన్ అయింది. ఇక మనది చరిత్ర తీసుకుంటే ఇక్కడికి వెళ్ళి పంపు చేస్తే కొడిమేలకు పోతుంది. ఆ కొడిమేలకి వెళ్ళి పోతారకు మళ్ళా ఆడిపోతుంది. ఎక్కడికి ఇంకో బోరంపేట, సూరంపేట సూరంపేట పోతుంది. మరి ఆ సూరంపేట పోయే ప్రక్రియలో అది చొప్పదండి కాన్స్టిట్యూన్సీ వస్తుంది. అక్కడ నుండి మరి ఫాజుల్ నగర్ ఫాజుల్ నగర్కి వస్తే ఫాజుల్ నగర్ ఓన్లీ అదొక ప్యాసేజ్ లాగా తప్పితే అక్కడ రిజర్వాయర్ పెద్ద కెపాసిటీ ఉంది, అక్కడ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చలేదు. మరి ఫాజుల్ నగర్ వరకు మేమే గౌరవ మరి ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు వచ్చి ఇనాగ్రేషన్ నీళ్ళు వచ్చి మీ అందరు కూడా తెలుసు. అదే కాదు ఇలా మరి ఫాజుల్ నగర్కి వెళ్ళి ఆ బ్లూ లైన్లో ఉన్నాయి అన్ని కంప్లీట్ అయిన ప్రాజెక్ట్స్ తీసుకోవాలి. ఈ ఫాజుల్ నగర్కి వెళ్ళి ఈ బ్లూ లైన్లు ఉన్నాయి అన్నీ కంప్లీట్ అయినాయి. ఈ ఎల్లో లైన్ ఏదైతుందో ఇది ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి. ఇప్పుడు మరి నర్సింగాపూర్ మరిపల్లి కూడా ఆల్రెడీ నర్సింగాపూర్ అయిపోయింది, మరిపల్లి కూడా నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ రుద్రంగి ట్యాంక్ మరి ఇప్పుడు వర్క్ నడుస్తూ ఉంది. ఇది part of Sripada Yellampalli project మాత్రమే, పార్ట్ ఆఫ్ శ్రీపాద. మీరు అడగవచ్చు మమ్మల్ని ఎందుకు ఆగింది, మరి మీ పైన ఎందుకు చేయలేదు మీకు ప్రశ్న అడగవచ్చు మీరు. అప్పుడు ఆ కాంట్రాక్టర్ ఎవరెవరు జాయింట్ వెంచర్ ఐవీఎస్ఎల్ నవయుగ సివిల్ కన్స్ట్రక్షన్ జాయింట్ వెంచర్లో వాళ్లకు బిల్స్ పెండింగ్ ఉంటే వాళ్ళు కోర్టుకు పోయిన వాళ్ళు మాకు గవర్నమెంట్కి డబ్బులు వస్తలేవు అని కోర్టుకు పోతే కోర్టు వాళ్ళకి ఇయ్యమని చెప్పి గవర్నమెంట్ ఇవ్వకపోతే మరి మొన్న కాంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఈ గవర్నమెంట్ కాంటెంప్ట్ ఆఫ్ కోర్టు పోయినప్పుడు నూట ముప్పై కోట్లు రిలీజ్ చేస్తే ఆ నూట ముప్పై కోట్ల తర్వాత ఈ project balance work take up చేసి నడుస్తూ ఉంది. ఇలా గౌరవ శాసనసభ్యులు నేనేదో కొత్త ప్రాజెక్టు తెచ్చినా నేనేదో తీసుకొచ్చినా నేను తెచ్చింది ఏం లేదు. కోర్టు చెప్తే నూట ముప్పై కోట్లు వచ్చినాయి. ఇది మరి వాళ్ళ కంటిన్యూషన్ ఆఫ్ ప్రాజెక్టు పదిహేడు వందల ముప్పై ఏడు కోట్ల శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఈ టేల్ ఎండ్ వర్క్స్ నడుస్తూ ఉన్నాయి. ఇవాళ రుద్రంగిలో నూట యాభై మిలియన్ క్యూబిక్ ఫీట్ అంటారు, అంటే పాయింట్ వన్ ఫైవ్ క్యూబిక్ మన టీఎంసీ నీళ్లను పాయింట్ ఫోర్ ఫైవ్ టీఎంసీ నీళ్లకు దాని కెపాసిటీ పెడుతున్నారు. దానిలో సబ్మర్జ్ అయ్యే ఎనిమిది వందల ముప్పై రెండు ఎకరాలు కూడా అప్పుడే అక్వైర్ చేసి పెట్టినాం బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే. అదే కాకుండా అక్కడ ఇవ్వవలసింది నలభై వెల్స్ కానీ బోర్వెల్స్ కానీ నలభై వాటికి డబ్బులు ఇవ్వాలి తప్పితే ఇంకా వేరే అక్కడ ఇచ్చేది ఏం లేదు. ఇక్కడ అంబర్పేట కానీ అక్కడ తండా కానీ లేదంటే రుద్రంగి ల్యాండ్ ఆల్రెడీ అక్వైర్ చేసి ఉన్నాయి.
ఏంది మరి ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల క్యూసెక్స్ మూడు వందల నలభై మీటర్లు గోదావరికి ఇక్కడ వరకు లిఫ్ట్ చేస్తే ఈ చొప్పదండి కాన్స్టిట్యున్సీలో ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకు తేలింలో వస్తే ఒక్కసారి నింపితే నాలుగు వేల ఐదు వందల ఎకరాలు తప్పితే ఇంకంతకన్నా ఎక్కువ పారదు. నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను, నలభై మూడు వేల ఎకరాలు ఎట్లా పారిస్తారు మీరు? ఇప్పుడు నలభై మూడు ఎకరాలు పారియాలంటే సిఎన్పి టూ కెనాల్ ఏదైతే కెనాల్స్ తవ్వి ఆ సెకండ్ ఫేజ్ తవ్వితే నలభై వేల ఎకరాలు, నలభై వేల పైచిలుకు ఎకరాలు మన ఈ ఈ నియోజకవర్గంలో నలభై వేల ఐదు వందల పదమూడు ఎకరాలు వాడతాయి. ఈ నియోజకవర్గం, ఈ vemulawada నియోజకవర్గంలో నలభై వేల ఐదు వందల పంతొమ్మిది ఎకరాలు వాడుతుంది. దీనికి ఏంది ఇప్పుడు అంటే నలభై వేల అంటే నలభై మూడు వేలు ఇంక్లూడింగ్ కరీంనగర్ కోరుట్లలో రెండు వేల ఐదు వందల ఎకరాలు నలభై మూడు వేలు పారాలి. అంతకుముందు రెండు వేల ఒక వందల ముప్పై రెండు ఆల్రెడీ అయిపోయి నడుస్తూ ఉంది. మరి పారాలంటే ఎన్ని నీళ్ళు కావాలి? పదివేల ఎకరాలకు ఒక టీఎంసీ అంటే దీన్ని సుమారుగా పదిసార్లు నింపాలి. అంటే కంటిన్యూస్గా వాటర్ నూట ఇరవై రోజులు వస్తే ఈ ప్రాజెక్ట్ నిండితే ఈ నలభై మూడు వేల ఎకరాలకు పారే అవకాశం ఉంది పదకొండు సార్లు పదిసార్లు నింపితే. మరి డేలెంట్కి ఒకసారి నింపడే కష్టమా లేదా అనే ఆలోచనతో అది కూడా ఎప్పుడు ఇవవుతుంది. లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఈ ఈ ప్రాజెక్ట్ నుండి left main canal right main canal పోతే సూరమ్మ ప్రాజెక్ట్ అవుతుంది. Left main canal right main canal కావాలంటే దీనికి సుమారుగా పద్దెనిమిది వందల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ చేయవలసిన అవసరం ఉంది.